విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన లక్ష్మాగౌడ్, గంగాధర్ గౌడ్ లను అరెస్ట్ చేసినట్టు రూరల్ సీఐ రాజేష్ తెలిపారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు వారు చెప్పారు. అయితే కల్తీ కల్లులో ఏం కలిపారు అనేది చెప్పకపోవడం ప్రశ్నార్థకంగా ఉందని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బీర్కూర్ నస్రుల్లాబాద్ మండలంలోని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కల్తీకల్లు బారినబడి సుమారు 70 నుండి 80 మంది ఆసుపత్రిలో పాలవ్వగా మరికొందరు సీరియస్ గా అయిన విషయానికి తెలిసిందే. ఈ క్రమంలో బీర్కూర్, నస్రుల్లాబాద్ మండలంలోని దుర్కి అంకోల్, సంగ్యం, దామరంచ గ్రామాల్లో కల్తీ కల్లు తాగి విచిత్రమైన చేష్టలతో ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిపాలైనారు. 3 రోజులపాటు సదరు గ్రామాల్లో హెల్త్ క్యాంపులు నిర్వహించారు. ఎప్పటికప్పుడు లక్షణాలను గుర్తిస్తూ ఆసుపత్రికి తరలించిన విషయానికి తెలిసిందే. అక్కడి నుండి పరిస్థితి విషమంగా ఉండడంతో కొంతమందిని నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి తరలించిన విషయము తెలిసిందే. 3 రోజుల అనంతరం పోలీసులు పట్టుకున్నప్పటికీ నిందితులు కల్లులో ఏం కలిపారు, ఆల్ఫాజోలం, డైజోఫాం లాంటివి మోతాదుకు మించి కలిపారా లేదా వేరే ఇతరత్రా నిద్ర మాత్రలు, ఇతర కెమికల్స్ కలిపారా అనేది పూర్తిస్థాయిలో పోలీసులు చెప్పకపోవడం పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టక పోవడం వల్లే ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పక మానరాదు. ఏ కల్తీ కల్లు వల్ల ప్రాణాలు పోతే ప్రత్యక్ష పరోక్ష కారకులు కూడా ఎక్సైజ్ అధికారులు కారకులే.
నర్సులాబాద్ లిమిట్స్లో దుర్కి గ్రామానికి సంబంధించి మరియు దామరంచ, అంకోల్ గ్రామాలకు సంబంధించి కల్తీకల్లు వ్యవహారంలో కల్తీకల్లు తాగి చాలామంది ప్రజలు హాస్పిటల్లో జాయిన్ అయ్యి అస్వస్థ అనారోగ్యానికి గురి కావడం జరిగింది. దీనికి సంబంధించి నర్సులాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి 9వ తారీఖు రోజు నిన్నటి తేదీ దుర్గి గ్రామానికి చెందిన ఉడతల లక్ష్మాగౌడ్ అతన్ని కస్టడీ తీసుకొని విచారించి అతన్ని జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరిగింది. ఈ రోజు తేదీ 10వ తారీఖు రోజు దామరంచ గ్రామానికి చెందిన ఇడిగి గంగాధర్ గౌడ్ని ఇదే కేసు నిమిత్తం అతన్ని కస్టడీ తీసుకొని విచారించి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది.